Hi, hello, నమస్తే. Welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేసేసేయండి. కలెక్షన్ అనేది చక్కగా మిస్ అవుట్ అవ్వకుండా అయితే చేసేసేయండి.
అండి, welcome back to channel. ఈ రోజు మీ అందరి కోసం అయితే అగైన్ మన కొత్తపేట మన పెద్ద మహాలక్ష్మమ్మ టెంపుల్ దగ్గరకు అయితే వచ్చేసామండి. సో ఇక్కడ ఉన్న మన venkatgiri cut pieces అన్నమాట. సో అందరూ చాలా చాలా ఈగర్ గా వెయిట్ చేస్తున్నారు వీళ్ళ దగ్గర నుంచి కలెక్షన్ కోసం. యాక్చువల్ గా వీళ్ళు క్యాంప్ వెళ్ళడం మనకు కొంచెం లేట్ అయితే అయిందండి కలెక్షన్ రీస్టాక్ చేయడానికి. ఇట్లా ఫుల్ సారీస్ ఉంటాయి. యాక్చువల్ గా అయితే అటు కూడా కస్టమర్స్ అయితే ఉండాలి. సో అందుకే నేనైతే ఇటు నుంచి అయితే కవర్ చేస్తున్నాను ఈ రోజు. అంటే మీరు ఇలా డైరెక్ట్ కూడా వచ్చి అయితే నచ్చిన కలెక్షన్ మీరు అయితే తీసుకోవచ్చు. మనకి ఇట్లా బండిల్స్ టు బండిల్స్ అయితే ఉంటాయి అన్నమాట. ఇదిగో ఇక్కడ అన్ని కూడా చూస్తున్నారు కదా, ప్లెయిన్స్ లో కానీ డిజైనర్ లో కానీ డోలా స్పేస్ సిల్క్. సో ఇట్లా మనకి 2 మీటర్స్, 3 మీటర్స్, 1 మీటర్ మీకు ఏ కలెక్షన్ కావాలి అన్నా కూడా మీరు చక్కగా డైరెక్ట్ గా వచ్చేసేయండి. లేదు అంటారా, మీకు ఆన్ స్క్రీన్ నెంబర్ ఇప్పుడు మన కలెక్షన్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి కూడా మీకు అక్కడ ఆన్ స్క్రీన్ నెంబర్ అయితే డిస్ప్లే చేస్తున్నాను. ఆ నెంబర్కి అయితే మీరు వాట్సాప్ లో అయితే పింక్ చేయండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోండి. ఇదిగో సో హోల్సేల్ మీకు కావాలి అంటే ఇలా డోలా బండిల్స్ కూడా ఉన్నాయండి. 30 అయితే వస్తుంది బండిల్ కి. సో మీకు బండిల్స్ టు బండిల్ కావాలి అన్నా కూడా మీరు అయితే తీసుకోవచ్చు. అండి welcome back to channel. So ఈ రోజు మీ అందరి కోసం అయితే మనం మన గుంటూరు కొత్తపేటలో ఉన్న మన venkatgiri cut pieces కి అయితే వచ్చేసాము. pure space silk collection అండి, చూసుకోవచ్చు. ఇదిగో ఒకటైతే నేను మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇవన్నీ కూడా ఏంటంటే మనకి standard quality, first grade space silk cut 4 meters confirm ఉంటది. కొంచెం ఎక్కువైనా ఉండొచ్చు కానీ తక్కువ అయితే రాదు. ఇది ఓవరాల్ గా సారీ మీరు తీసుకోవాలంటే ఇగో ఇది వస్తుంది ఎగ్జాక్ట్ గా ఇది కలర్ అన్నమాట. ఓకేనా? సో ఇలా ఉంది. అండ్ షైనింగ్ అది కూడా ప్యూర్ క్వాలిటీ అండి. ఇగో సాఫ్ట్ గా అయితే వస్తుంది, బాగుంది. ఇది మీకు చీర కావాలి అనుకుంటే 1000 రూపాయలు, 1500 ఉంది ప్యూర్ స్పేస్ సిల్క్. అంటే ఈ ఫ్యాబ్రిక్ మీకు స్పేస్ సిల్క్ కావాలి అనుకుంటే వీళ్ళ దగ్గర ఈ రోజు కలెక్షన్ ఇదిగో 4 పైనే ఉంది. కానీ వీళ్ళు ఇచ్చే ప్రైస్ సో 199 రూపాయలు అయితే పడుతుందండి. 4 మీటర్స్ ఏకండి బిట్ వస్తుంది మీకు. ఫుల్ గా అయితే చూసుకోవచ్చు. Pure space silk 4 meters confirm, extra వచ్చిన ప్రాబ్లం ఏమి లేదు. బట్ మెజర్ చేసి అయితే పంపించారు, చాలా బాగుంది. మీరు ఇలా మీటర్ వైజ్ బయట తీసుకోవాలన్నా కూడా కాస్ట్ ఎక్కువే ఉందండి. బట్ వీళ్ళు ఏంటంటే మంచి ఆఫర్ ప్రైస్ అయితే ఇస్తున్నారు. చాలా మంచి ఆఫర్ ప్రైస్ అన్నమాట, ఎవరు మిస్ చేసుకోవద్దు. మంచి golden yellow with metallic shining అయితే వస్తుంది. గోల్డెన్ కలర్ అనేది మీకు 1 by 1 ఇక్కడ కలర్స్ అయితే షేర్ చేస్తున్నారు. హ్యాపీగా అయితే చూసేసండి. షైనింగ్ అది కూడా నిజంగా చాలా బాగా అయితే ఎలివేట్ అవుతుందండి. ఇదిగో మంచి పింక్ తెలుసా, ఇది ఇట్లా వస్తుంది. ఓకేనా?
వస్తుంది మేడం.
ఓకే. ఆహా! ఇదిగో.
పక్కన.
ఓకే. అదే. సో, చక్కగా 2 సైడ్స్ అంటే మనకి షైనింగ్ ఇట్లా యూజ్ చేస్తాము. ఏదైనా సరే 199 మాత్రమే పడుతుందండి. ఏకండిగా మీకు 4 మీటర్స్ అయితే వస్తది ఫుల్ బిట్. మీకు ఆన్ స్క్రీన్ కలెక్షన్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి venkatgiri cut pieces అని షాప్ పేరు ఉంటది. దాని ముందునే 10 డిజిట్స్ వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ కూడా ఉంది. ఆ నెంబర్కి మాత్రమే వాట్సాప్ ఆర్ వీడియో కాల్ అయితే చేయండి. మ్యాక్స్ కాల్ వద్దు, మెసేజ్ అయితే చేయండి. చూడండి ఎంత షైనింగ్ ఉందో 2 సైడ్స్ కూడా మనకి చాలా బాగుంది. ఇదిగో కదా, చాలా బాగా కనిపిస్తుంది అనమాట మనకి. ఆఫర్ ప్రైస్ అండి, నిజంగా ఛాలెంజింగ్ ప్రైస్ అనమాట. 199 అనేది. అక్కడ కలర్ తేడా చూడండి మీరు, రెండు సైడ్ కి ఇటు షైనింగ్ వచ్చింది ఒకలా ఉంది, బ్యాక్ సైడ్ మీకు ఒకలా వస్తుంది అనమాట. ఇది స్టాండర్డ్ అండి. ఎప్పుడైనా మీకు ఆల్రెడీ నేను మెన్షన్ చేస్తూనే ఉన్నాను. కట్స్ అనేటప్పటికి మనకి మంచి ప్యూర్, అసలు పన్నా చూడండి ఎంత హైట్ ఉంది మనకి. ఇగో సారీ పెన్నాలోని పొడువుగా అసలు డైరెక్ట్ చూస్తే నిజంగా ప్రతీది కావాలంటారు, అంత బాగున్నాయి. విత్ మెటాలిక్ షైనింగ్ లో అయితే ఇస్తున్నారు. ఏకండి 4 మీటర్స్ వస్తది, 199 రూపాయలు. కలర్స్ కూడా వన్ బై వన్ అయితే షేర్ చేస్తున్నాను చూడండి. ఇదిగో ఓకేనా, భలే ఉంది కలెక్షన్ అయితే. షిప్పింగ్ అయితే అదనం ఉంటదండి, అబ్జర్వ్ చేసుకోండి. ఇది బ్యాక్ సైడ్ వస్తుంది అనమాట మనకి, అది ఫ్రంట్ ఇది బ్యాక్ అట్లా. సో ఇలా మీకు వన్ బై వన్ కలర్స్ అయితే వేస్తున్నారు చూడండి. కలర్ అంటే మీకు డిఫరెన్స్ అనేది ఫ్రంట్ బ్యాక్ కి మంచి చిల్లీ రెడ్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది. చాలా బాగుంది కదా, సూపర్ అండి. ఓన్లీ 199. అసలు క్రాప్ టాప్స్ కి లెహంగాస్ కి డిజైన్ చేయించుకున్నా కూడా బాగుంటది. మంచిగా can can వేసుకుంటే చక్కగా ఎలివేట్ అవుతుంది. అంటే మీకు క్లాత్ అనేది స్టిఫినెస్ వచ్చి బాగా కనిపిస్తుంది అనమాట. షైనింగ్ అది కూడా బాగుంటుంది. లేదా హాఫ్ అండ్ హాఫ్ ఎట్లయినా మీరు డిజైన్ చేయించుకుంటానన్నా కూడా తీసుకోవచ్చు. ఇందులో ఇంకొక బంపర్ ఆఫర్ ఏంటంటే, అంటే ఎవరైతే ఫస్ట్ చేసుకుంటారో వాళ్ళకి ఒకవేళ సేమ్ ఏమైనా ఉన్నాయనుకోండి, సో 4 మీటర్స్ కాబట్టి మీకు 8 మీటర్స్ బ్లౌజ్ ప్లస్ సారీ ఇలా కూడా వస్తుంది. అలా కూడా మీరు అయితే పర్చేస్ చేసుకోండి. బాగుంది, మంచి పికాక్ బ్లూ అన్నమాట. అసలు షైనింగ్ అయితే భలే ఉంటది తెలుసా మనకి, బయట కట్టుకుంటే భలే ఉంటది. మంచిగా కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇట్లా 2 బిట్స్ ఉంటే పాసిబిలిటీ మీకు సేమ్ కలర్ ఉందనుకో, మీరు అలా సారీ వైజ్ కూడా తీసుకోవచ్చు. అలా తీసుకుని మీకు తక్కువ ప్రైస్ ఏనండి, 400కి మీకు స్పేస్ సిల్క్ వచ్చేస్తుంది విత్ బ్లౌజ్ తో, అది కూడా 8 మీటర్లు. ఇది ఇప్పుడైతే బిట్స్ నేను షేర్ చేసేది 4 మీటర్ల బిట్ 199 రూపాయలు అనమాట. షిప్పింగ్ అయితే అదనంగా ఉంటది. ఇదిగో మంచి ఉల్లి పట్టు రంగు, light sweet fair and lovely rose అంటాము అలా అన్నమాట ఇది. ఇదిగో చూడండి ఇది ఓకేనా, ఆ కలర్ షైనింగ్ కూడా ఎంత బాగా కనిపిస్తుందో.
చాలా సూపర్ అయితే ఉన్నాయి ఫ్యాబ్రిక్స్ అయితే. ఎవరు మిస్ చేసుకోవద్దండి. యాక్చువల్‌గా మనం కొంచెం గ్యాప్ అయితే తీసుకున్నాం. వాళ్ళు ఔట్ ఆఫ్ స్టేషన్ అండి. తిరుపతి అయితే వెళ్ళారు. ఎవరో అంటే కామెంట్ కూడా పెట్టారు. రిప్లై ఇయ్యట్లేదు అంటే వాళ్ళు దర్శన్ వెళ్తారు కదండీ 4 డేస్. సో, అందుకే మీకు కూడా ఫోన్స్‌కి అయితే రిప్లై ఇవ్వలేదు. ఇప్పుడు మీరు మెసేజ్ పెట్టినా కూడా వాళ్ళు మీకైతే రిప్లై చేసేస్తారు. ఇదిగో మంచి మెటాలిక్ బ్రింజాల్ అన్నమాట. అసలు భలే ఉన్నాయి కలర్స్ అయితే. సింగిల్ లేయర్‌లో కూడా చూడండి షైనింగ్ ఎంత అయితే వస్తుందో అదిగో. ఓకేనా? సో, చాలా బాగుందన్నమాట. ఏదైనా మీకు 199 షిప్పింగ్ అయితే అదనం. ఒకేలాంటివి రెండు ఉన్నా కూడా మీరు ప్రశాంతంగా అయితే తీసుకోవచ్చు. ఈ తక్కువ ప్రైస్‌కి ఎక్కడ దొరకదండి. ఈ ఫ్యాబ్రిక్ pure space silk మీకు ఇంత తక్కువ రేట్‌కి ఎవరు ఇవ్వరు. రాదు కూడా మేబీ నాకు తెలిసి. వీళ్ళు సో ఛాలెంజింగ్ అన్నట్టుగా అయితే ఇస్తున్నారు ఈ ప్రైస్. అసలు భలే ఉన్నాయి షైనింగ్స్ అయితే మనకి. ఇదిగో ఇది చూడండి ఫ్రంట్ బ్యాక్ కలర్. ఇగో ఇది కలర్ మనకి ఫ్రంట్కి వస్తుంది షైనింగ్ అట్లా చూసుకోవచ్చు. ఇదిగో ఆ 2 లేయర్స్ లో ఉన్నప్పుడు మీకు ఎగ్జాక్ట్ కలర్ వస్తుంది అనమాట. సో సింగిల్ అయ్యేసరికి బ్యాక్ సైడ్ ట్రాన్స్పరెన్సీ వస్తుంది మీకు. ఓకే, అది బ్యాక్ ఇది ఫ్రంట్ ఇట్లా. ఓకే, నెక్స్ట్ ఇందులో మీకు ఈవెన్ సీక్వెన్స్ ప్యాటర్న్ కూడా వచ్చింది. ఇది ప్రైస్ సేమేనా?
Same cost.
Okay, అంటే మనకి సీక్వెన్స్ లో కూడా వస్తున్నాయండి. కానీ ఇది కూడా మీకు అదే రేట్ కి అయితే ఇచ్చేస్తున్నారు. 4 మీటర్లు 199 రూపాయలు. ఓకే,
ఇది కూడా ఈ సేమ్ కాస్ట్.
బాగుంది. అవును, సీక్వెన్స్ అది వచ్చింది కదా అసలు ఎంత హెవీగా. ఇదిగో అదే ఎక్కడో కాదు, చక్కగా లైన్స్ లైన్ గా మనకి మొత్తం సీక్వెన్స్ అయితే వచ్చిందండి. ఇదిగో చూడండి హెవీ మొత్తం మీకు ఇంకా ఫ్యాబ్రిక్ అంతా కూడా మంచిగా సీక్వెన్స్ అయితే వస్తుంది. షైనింగ్ అది కూడా చాలా బాగా అయితే ఎలివేట్ అవుతుంది. సింపుల్ సీక్వెన్స్ అన్నమాట, హెవీగా కాకుండా మంచి అఫీషియల్ అయితే వస్తుంది. బాగుంటాయి ఇవి. మీకు ఇందులో 4 మీటర్స్ ఉంది కాబట్టి ఇంకేదైనా ప్లెయిన్ ఫ్యాబ్రిక్ కానీ ఏదైనా మీరు జాయిన్ చేసి సారీ వేసి కావాలన్నా కూడా మీరు యూజ్ చేసుకోవచ్చు. అట్లా కూడా వీళ్ళ దగ్గర ఫ్యాబ్రిక్స్ అయితే ఉంటాయండి. అంటే కట్ కాన్సెప్ట్ కదా వీళ్ళ దగ్గర అన్ని కూడా మనకి వెంకటగిరి కట్ సారీస్ అంటే ఫుల్ ఉంటాయి, కట్స్ ఉంటాయి. మీకు ఎలా కావాలి అన్నా కూడా హ్యాపీగా మీరు వీళ్ళ షాప్కి అయితే విజిట్ చేయొచ్చండి. ఇటు టైలర్స్ కి కానీ ఆడపిల్లలు ఉన్న వాళ్ళకి కూడా వీళ్ళ దగ్గర చాలా చాలా కలెక్షన్ అయితే ఉంటుంది. వీడియో పర్పస్ ఏంటంటే మనం ఓన్లీ ఒక్క కలెక్షన్ మాత్రమే షేర్ చేస్తాం. అదే మీరు డైరెక్ట్ వస్తే మీరు చాలా కలెక్షన్ అయితే చూసుకోవచ్చు అనమాట. సింగిల్ కట్ ఉంటాయి, 2 కట్ ఉంటాయి, 3 కట్ ఉంటుంది. చూడండి అసలు కలర్స్ మెటాలిక్ షైనింగ్ అంత బాగా అయితే వస్తున్నాయి. అదిగో ఇంకేదైనా ఈ రోజు కలెక్షన్ మీకు మీరు ఏది తీసుకున్నా కూడా 199 రూపాయలే. 4 మీటర్ల పైన 4 మీటర్లే ఉంటది కానీ అంతకన్నా తక్కువ అయితే రాదు. ఏదైనా సరే 200 అదే 199 షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుందన్నమాట. ఇదిగో సో చూసారు కదండి. యాక్చువల్ అంటే మళ్ళీ ఫోల్డింగ్స్ మనకి జాయింట్ ఇది అయిపోతుంది, అందుకనే మనకి ఇలా అయితే పెట్టేస్తున్నారు అనమాట.
సో ఇందులో ఇప్పుడు ఏంటంటే మీకు ఇంకొక ఆఫర్ కూడా ఇస్తున్నారు. ఇప్పుడు ఇవన్నీ కూడా మనకి ప్యూర్ స్పేస్ సిల్కేనండి. 3 మీటర్లు కావాలంటే 150 రూపాయలు, 4 మీటర్లు కావాలంటే 199 రూపాయలు. మీ ఇష్టం, మీకు ఎలా కావాలంటే అలా పర్చేస్ చేసుకోవచ్చు. మీకు ఆన్ స్క్రీన్ నెంబర్ అయితే స్క్రోల్ అవుతూనే ఉంది కదండి, ఆ నెంబర్కి మీరు వాట్సాప్లో పిక్ సెండ్ చేశారనుకో, సో అవైలబిలిటీ చెక్ చేసి వాళ్ళు మీకు కొరియర్ కూడా చేసిస్తారు. షిప్పింగ్ ఛార్జెస్ అయితే సపరేట్గా అయితే ఉంటాయండి. మంచి బ్రాసో లుక్తోని అసలు ఫ్యాబ్రిక్ ఎంత మెస్మరైజింగ్ ఉందో తెలుసా, చాలా స్మూత్గా అయితే ఉన్నాయండి. బాగుంది ఆ షైనింగ్ అది కూడా చాలా బాగా అయితే వస్తున్నాయి. మీకు ఒకే వీడియోలో చక్కగా 3 మీటర్స్ 4 మీటర్స్, ఇప్పుడు ఒకే కలర్ ఉందనుకో ఓవరాల్ గా మీరు సారీ చేసేసుకోవచ్చు. ఇటు 200 పడుతుంది అండ్ 150, 450కి మీకు space silk కట్ సారీ వచ్చేసినట్టు వస్తుంది కదా. సో అది మీ ఇంట్రెస్ట్ అండి, మీకు కావాలంటే మీరు అలా అయినా తీసేసుకోండి. లేదా లాంగ్ ఫ్రాక్స్ ఓరియంటెడ్ కావాలి, క్రాప్ టాప్ డిజైన్ చేయించుకుంటాము అనుకునే వాళ్ళు అలా కూడా అయితే పర్చేస్ చేసుకోవచ్చు, ప్రాబ్లం ఏమీ లేదండి. సో ఈ రోజు ఇదిగో చూస్తున్నారు కదండి, ఇలా బండిల్స్ అయితే ఉన్నాయి కలెక్షన్. ఇంకా మీ ఓపిక అన్నమాట, మీరు ఓపికగా వచ్చి ఎన్నైనా తీసుకోవచ్చు, ప్రాబ్లం ఏమీ లేదు. ఎందుకంటే 3 మీటర్స్ 4 మీటర్స్ కాబట్టి ఇదిగో ఇంత కలెక్షన్ తెచ్చాను. ఎందుకంటే ఇప్పుడు అసలు ఇవి చాలా ట్రెండింగ్ అన్నమాట. ఇందులో మీకు మెటాలిక్ షైనింగ్ ఉన్నాయి, సిల్వర్ షైనింగ్, ఇట్లా మీకు అన్ని కలిపేసి ఇంకా ఒకే ప్రైస్ కి ఇచ్చేసారు. యాక్చువల్గా అయితే మెటాలిక్ వచ్చేది మీకు మళ్ళీ సపరేట్ ప్రైస్ ఉంటుంది మార్కెట్లో ఎక్కడైనా, కానీ వీళ్ళు ఏంటంటే మనకి ఇంకా ఏకండిగా ఓవరాల్ గా ఒకటే రేట్ కి అయితే ఇచ్చేస్తున్నారు అనమాట. సో ఈ రోజు కలెక్షన్ చూసారు కదా, 4 మీటర్లు అయితే 199, 3 మీటర్లు అయితే 150 రూపాయలు. దేనికైనా సరే మీకు షిప్పింగ్ అనేది అయితే అదనంగా ఉంటుందండి. సిఓడి ఆప్షన్ అయితే ఉండదు, దయచేసి వినండి, క్లియర్ గా మెన్షన్ చేస్తున్నాను. ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది. ఇక్కడ మీరు డైరెక్ట్ గా వచ్చి కొనుక్కునే వాళ్ళు ఉంటే హ్యాపీగా మీరు క్యాష్ తెచ్చి కూడా అయితే పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ ఈ రోజు ఈ కలెక్షన్ ఉంది, నెక్స్ట్ టైం ఈ కలెక్షన్ కావాలి అనేది కామెంట్ సెక్షన్ లో అయితే తెలియదు.
సో మన ఛానల్లో చక్కగా jewelleries, 1 gram jewelleries, gold, clothing section, ఇట్లా బుటిక్ వీడియోస్, టైలరింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజు మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇచ్చేస్తాను. సో వీడియో చూడడం ఏమో కాదు, చక్కగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అట్లాగే వీడియోస్ని లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే మంచిగా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా లింక్స్ అనేది షేర్ చేస్తూ అయితే ఉండండి, మర్చిపోవద్దు. Anyway, thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం. బాయ్.